Social hotness beauty Jyothi Rai అందాల ఆరబోతకు హద్దులే లేకుండా పోయింది. కుర్ర భామలకు పోటీగా పొట్టి పొట్టి దుస్తుల్లో కిల్లింగ్ లుక్స్తో కుర్రాళ్ళ హార్ట్ బీట్ను పెంచేస్తోంది. మొదట సీరియల్లో అమ్మ పాత్ర పోషించి మంచి క్రేజ్ తెచ్చుకున్న ఈమె ఇప్పుడు సినిమాల్లో, సీరియల్స్లో మెయిన్ లీడ్ రోల్స్ చేసేందుకు రెడీ అవుతోంది. ప్రస్తుతం వెబ్ సిరీస్లలో నటిస్తోంది. అలాగే సినిమాల్లోనూ సహాయ పాత్రలు చేస్తోంది. నందమూరి నటసింహం బాలకృష్ణ నటిస్తున్న లేటెస్ట్ movie లో ఒక కీలక పాత్ర పోషించే ఛాన్స్ వచ్చిందని అంటున్నారు. అదే N B K one nought nine movie. అఖండలో పూర్ణాది ఎంత మంచి పాత్ర తెలుసు కదా. కథకు బలమైన అలాంటి పాత్రే ఇప్పుడు దర్శకుడు బాబీ nbk one nought నైన్లో జ్యోతిరాయ్కు ఇచ్చారట. ప్రస్తుతం ఈ news ఫుల్ వైరల్గా మారింది. ఒకవేళ ఇదే కనుక నిజమై ఆమె పాత్ర సక్సెస్ అయితే ఇప్పటి వరకు ఆమెపై ఉన్న నెగిటివ్ ప్రచారం కాస్త తగ్గుతుందనే చెప్పాలి. ఇక nbk one nought nine విషయానికొస్తే భగవంత్ కేసరి వంటి బ్లాక్ బస్టర్ హిట్ తర్వాత balayaa నటిస్తున్న చిత్రం ఇది. పవర్ఫుల్ యాక్షన్ బ్యాక్ డ్రాప్ తో సినిమా వస్తోంది. ఇప్పటికే రెగ్యులర్ షూటింగ్ కూడా పూర్తయింది. బ్లడ్ బాత్ కు బ్రాండ్ నేమ్, వైలెన్స్ కు విజిటింగ్ కార్డ్ అనే క్యాప్షన్ తో రిలీజ్ అయిన పోస్టర్ ఇప్పటికే అభిమానుల్లో పూనకాలను తెప్పించింది. సితారా ఎంటర్టైన్మెంట్ బ్యానర్ పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య movie ని ప్రొడ్యూస్ చేస్తున్నారు. చిత్రంలోని ఒక కీలక పాత్రలో మలయాళ స్టార్ దుల్కర్ సల్మాన్ కనిపించనున్నట్లుగా ప్రచారం సాగుతోంది. bollywood భామ ఊర్వశి రౌతేలా మరో కీలక పాత్రలో నటించనుంది. చూడాలి మరి ఈ సినిమా ఏ రేంజ్ లో అభిమానులను ఆకట్టుకుంటుందో.